అందరూ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, ఎమ్మెల్సీలకు ఒక వార్నింగ్ ఇచ్చిన చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఎందుకు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల పైన సీరియస్ కావాల్సిన అవసరం వచ్చిందంటే, ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నేతలు రేవంత్ రెడ్డిని పట్టుకుని అడ్డగోలుగా తిట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా గట్టిగా ప్రశ్నించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వైఖరిని ఎండగట్టేటటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఇంత తిడుతున్నారు ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని పట్టుకొని అనేక విధాలుగా విమర్శిస్తున్నారు, అనేక విధాలుగా బూతులు తిడుతున్నారు. బీఆర్ఎస్ నేతలు ప్రెస్ మీట్లు పెట్టి మరి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ని, రేవంత్ రెడ్డిని, మంత్రులను, ఎమ్మెల్యేలను అందరినీ తిడుతున్నారు. మరి రివర్స్ కౌంటర్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? రివర్స్ అటాక్ ఎందుకు చేయలేకపోతున్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా అదే. చాలా మంది మొన్న కేటీఆర్ అయితే లొట్టపీసు రేవంత్, లొట్టపీసు సీఎం, లొట్టపీసు ప్రభుత్వం, లొట్టపీసు కేసు అని చెప్పి అడ్డగోలుగా తిట్టేటటువంటి ప్రయత్నం చేసిండు. బీఆర్ఎస్ పార్టీ భవన్లా పొట్టు పొట్టు తిట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. మరి కేటీఆర్ అధికార పార్టీని తిట్టినప్పుడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తిట్టినప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిట్టినప్పుడు, హైకమాండ్ని తిట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల్లో, ఎమ్మెల్యేలో, ఎంపీలో, ఎమ్మెల్సీలో, లేకపోతే ఇంకా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లో, ఇక గాంధీ భవన్లోనో, లేకపోతే వాళ్ళ పార్టీ ఆఫీసునో, వాళ్ళ ఇంట్లోనో, లేకపోతే ఏదైనా ఒక మీడియా ఛానల్లోనో, అట్లీస్ట్ వాళ్ళ సోషల్ మీడియాలోనో ప్రతిపక్ష పార్టీలను ఎండగట్టాలి కదా. ప్రతిపక్ష పార్టీల పైన మళ్ళీ రివర్స్ కౌంటర్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయాలి కదా. మరి ఎందుకు చేయలేకపోతున్నారు? రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి ఎంత తిట్టినా కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు సైలెన్సే ఉంటారా? ప్రభుత్వాన్ని ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నేతలు ఎంత విమర్శించినా కూడా అధికార పార్టీ మాట్లాడదా? అధికార పార్టీకి సంబంధమే లేదా? ఇప్పుడు ప్రతిపక్షం వాళ్ళు ఊరికే అధికార పార్టీని తిడుతుంటే ప్రతిపక్ష పార్టీ ఎప్పుడు కూడా పబ్లిక్ కోసమే ఉంటది. గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీని పొట్టు పొట్టు తిడుతున్నప్పుడు కూడా పబ్లిక్ ప్రతిపక్ష పార్టీలను ఎక్కువ సపోర్ట్ చేస్తూ వస్తారు. ఎక్కడ కూడా అధికార పార్టీకి సపోర్ట్ చేసేటటువంటి అవకాశం ఉండదు. కానీ ఇక్కడ మాత్రం సీన్ రివర్స్ కనబడుతున్నది. ప్రతిపక్ష పార్టీ ఏమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిడుతుంటే అధికార పార్టీలో అసలు మూతికి ఇట్లా ప్లాస్టర్ వేసుకొని కూర్చుంటారు తప్ప ఒక్కరు కూడా మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. మొన్న కేటీఆర్ పొట్టు పొట్టు తిట్టిండు. ఏది ఏసీబీ అధికారులు, సిబిఐ అధికారులు వాళ్ళు వీళ్ళు వచ్చి కేటీఆర్ని క్వశ్చన్ చేసినప్పుడు 87 ప్రశ్నలు అడిగిరు, నన్ను తిప్పల పెట్టిర్రు, ఫార్ములా ఈ రేసింగ్ కేసు ఏంది, కథ ఏంది, 55 కోట్లు నువ్వు ట్రాన్సాక్షన్ చేసినావా లేదా అని చెప్పి రేవంత్ రెడ్డి ఏది అడగమంటే అధికారులు అదే అడిగారు అని చెప్పి కేటీఆర్ ప్రెస్ మీట్ లో రేవంత్ రెడ్డిని తిడితే ఒక్క కాంగ్రెస్ పార్టీ నేత అయినా కేటీఆర్ ని మళ్ళీ రివర్స్ గా విమర్శించే ప్రయత్నం చేసేదా? మా ముఖ్యమంత్రిని ఎందుకు తిడతారు, మా ప్రభుత్వాన్ని ఎందుకు తిడతారు, కేటీఆర్ నువ్వు తప్పు చేసినావు, 55 కోట్ల రూపాయల స్కామ్ లో నువ్వు ఇరుక్కున్నావు, మీ కుటుంబం అంతా కూడా మొత్తం దందా కుటుంబమే అని చెప్పి ఒక్క ఎమ్మెల్యే, ఒక్క ఎమ్మెల్సీ అయినా మాట్లాడే ప్రయత్నం చేసేదా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర పొద్దున్న లేస్తే భువనగిరికి సంబంధించినటువంటి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి వస్తాడు కదా, పెళ్లికి పోతాడు, ఫంక్షన్లకు పోతాడు, రేవంత్ రెడ్డి ఏడన్నా రిబ్బన్ కటింగ్ పోతే పోతాడు. మరి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఒక్కసారి కూడా మాట్లాడలే ఎందుకు?
మా ప్రభుత్వాన్ని ఎందుకు విమర్శిస్తుర్రు? మీరు 10 సంవత్సరాల అధికారంలో ఉన్నారు కదా బీఆర్ఎస్ పార్టీ, మీరు అనేకమైనటువంటి స్కాములు చేసిర్రు. మీ స్కాములు కాంగ్రెస్ ప్రభుత్వం బయటపడుతుంటే మీకు భయం అవుతుందా, మీకు ఇబ్బంది అవుతుందా అని చెప్పి ఎందుకు కాంగ్రెస్ పార్టీ నేతలు బీఆర్ఎస్ పార్టీని ఎందుకు క్వశ్చన్ చేయలేకపోతుంది, ఎందుకు రివర్స్ అటాక్ చేయలేకపోతున్నారు? ఏం అసలు లోపం ఏంది ఇక్కడ? అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రేవంత్ రెడ్డి కావాలనే పర్సనల్ గా కేటీఆర్ పైన గర్జు పెట్టుకొని, కేటీఆర్ పైన కోపం పెట్టుకొని కావాలనే కేటీఆర్ ని టార్గెట్ చేసి 55 కోట్ల రూపాయల స్కామ్ లో కేసు పెట్టిండని చెప్పి ప్రభుత్వం ఏమైనా అనుకుంటుందా? ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ నేతలు ఏమైనా అనుకుంటుర్రా? లేకపోతే రేవంత్ రెడ్డిని కేటీఆర్ తిడితే మాకేంది, మాకేం అవసరం, అది రేవంత్ రెడ్డి కేటీఆర్ ఇష్యూ మాకేమైనా సంబంధమా అని చెప్పి ఏమైనా అనుకుంటుర్రా? లేకపోతే తిట్టుకుంటే మాకేందని అనుకుంటుర్రా? లేకపోతే రేపటి రోజు ఇప్పుడు ఇవాళ తిడితే పుసుక్కున్న కేటీఆర్ను కేసీఆర్ను ఇవాళ తిడితే ఆల్రెడీ కాంగ్రెస్ పైన వ్యతిరేకత వచ్చింది, రాబోతున్న 2028 ఎన్నికలలో మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి రాకపోతే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ మమ్మల్ని తీసుకుపోయి జైల్లో పెడతారేమో, మేము మాట్లాడిన మాటలన్నీ గుర్తుపెట్టుకొని మమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడతారేమో అని అనుకుంటుర్రా? ఒకసారి ఫోన్ వస్తుంది మాట్లాడుకో. అట్లేమని అనుకుంటుర్రా అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ కనబడుతున్నది. ఎందుకంటే చాలా మంది ఇదే అంశం పైన మాట్లాడుతూ వస్తున్నారు. కాంగ్రెస్ హైకమాండ్ కేసీ వేణుగోపాల్, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏఐసిసి జనరల్ సెక్రటరీ కూడా మంత్రులకు వార్నింగ్ ఇచ్చింది కదా, అరే కాంగ్రెస్ ని గింతగనం తిడుతున్నారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు, ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ, ఒకవైపు భారతీయ జనతా పార్టీ, రెండు పార్టీలు కలిపి కాంగ్రెస్ ని మొత్తం ఉతికారేస్తున్నారు. 6 గ్యారెంటీలు ఇవి, 420 హామీలు ఇవి, రైతు బంధు ఏది, రుణమాఫీ ఏది, మీ బతుకమ్మ చీరలు ఎటుపోయినాయి, రుణమాల మీరు అదేంది తులం బంగారం ఇస్తా అని చెప్పి తులం బంగారం ఎటుపోయింది, మీ 12,000 రూపాయల పైసలు ఎటుపోయినాయి, మీ 2,500 రూపాయలు ఎటుపోయింది, ఓ ఫ్రీ అది పెన్షన్ ఎటుపోయింది, గ్యాస్ సిలిండర్ ఎటుపోయింది, ఉచిత కరెంట్ ఎటుపోయింది అని చెప్పి ప్రతిపక్షం వాళ్ళు పిండుతా ఉన్నారు ప్రభుత్వాన్ని. మరి గింతగనం క్వశ్చన్ చేస్తున్నప్పుడు అట్లీస్ట్ అధికార పార్టీ వాళ్ళు ప్రతిపక్ష పార్టీని విమర్శించాలి కదా, క్వశ్చన్ చేయాలి కదా. గతంలో బీఆర్ఎస్ పార్టీ 2 దఫాల అధికారంలో 10 years BRS party అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం వాళ్ళు, ప్రతిపక్షం అంటే అప్పుడు బీజేపీ ప్రతిపక్షంలో ఉంటుండే, కాంగ్రెస్ కూడా ప్రతిపక్షంలో ఉంటుండే కదా. ప్రతిపక్ష పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీని తిట్టుడుతోటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ మొత్తం ప్రెస్ మీట్లు పెట్టి తిట్టేది, ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించేది. కానీ ఇప్పుడు ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వంలో అది జరుగుతలేదు? రేవంత్ రెడ్డిని గింతగనం తిడుతురు కదా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు, ఎందుకు కాంగ్రెస్ వాళ్ళు నోరు మెదుపుతలేరు? అంటే మా తప్పులు ఏమైనా బయటపడితే అనుకుంటుర్రా? లేకపోతే కేటీఆర్ మాట్లాడేది కరెక్టే, ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడేది కరెక్టే, వాళ్ళు గట్లనే మాట్లాడాలి, గిట్నే మేము తిట్లు తింటామని గిట్ల అనుకుంటుర్రా? అసలు మీ కథ ఏంది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయంలోనే ఫీల్ అయినట్ట, నన్ను గంతగనం తిడుతురు, మన ప్రభుత్వాన్ని గింతగనం తిడుతురు, గింతగనం విమర్శిస్తుర్రు, ఒక్కడు మాట్లాడతలేడేంది, ఒక్కడు క్వశ్చన్ చేస్తలేడేంది, ఒక్కడు ప్రెస్ మీట్ పెడతలేరేంది, ఎందుకు సైలెన్స్ ఉంటుర్రు? అంటే బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా లాలుచి పడ్డరా? బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా అమ్ముడు పోయిందా? లేకపోతే కేటీఆర్తో ఏమైనా దోస్తాన్ చేస్తుర్రా? మన ప్రభుత్వాన్ని విమర్శిస్తే ఎందుకు నోరు మెదుపుతలేరని చెప్పి చాలా మందికి వార్నింగ్ ఇచ్చిండట రేవంత్ రెడ్డి సార్, మస్తు మందికి. మొన్నగాక దాదాపు 2-3 డేస్ బ్యాక్ కేసీ వేణుగోపాల్ కూడా ఇచ్చిండు కౌంటర్.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులకి, మీరు ఇమ్మీడియట్లీ ఎవరైనా ప్రతిపక్షం వాళ్ళు కేటీఆర్ కనుక ఈ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డిని తిడితే, ఆయన ప్రెస్ మీట్ పెట్టిన అర్ధ గంటకే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ కేటీఆర్ని తిట్టాలి, రివర్స్ అటాక్ చేయాలి. ఇప్పుడు నేను ఏమంటున్నా, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇద్దరు తన్నుకుంటారు, కొట్లాడుకుంటారు. కొట్లాడుకున్నప్పుడు ఓడు బాగా కొట్టిండు అనుకో ఒక మనిషిని, అవతలోడు చేయలేకపోతే ఇంకా ఎక్కువ రెచ్చిపోతాడు వీడు. అవతలోడు చేయలేకపోతే, అవతలోడు రియాక్ట్ కాకపోతే వీడు ఇంకా రెచ్చిపోతాడు. సేమ్ పార్టీలలో కూడా అట్నే ఉంటుంది, రాజకీయాలలో కూడా అంతే. అధికార పార్టీ సైలెన్స్ ఉంది, వాళ్ళు ఏం చేస్తలేరు కాబట్టి మనం ఎంతన్నా రెచ్చిపోవచ్చు, ఎంతన్నా కావచ్చు, ఏం కాదన్న ఒకవేళ ప్రతిపక్షం అనుకుంటే అధికార పార్టీ డౌన్ఫాల్ అయిపోతుంది కదా. బేసికల్లీ జరిగేది అంతే కదా. అదే రేవంత్ రెడ్డికి నచ్చలేదట. అరే ఏం తిట్టుర్రా బాబు, నాతో అయితలేదు అంటున్నట్టు రేవంత్ రెడ్డి తల పట్టుకుంటున్నాడు వాళ్ళ బూతులకు, వాళ్ళ తిట్లకు. అరే లొట్టపీస్ సీఎం అంటుండు కేటీఆర్, లొట్టపీస్ సీఎం, లొట్టపీస్ రేవంత్ అంటుండు, లొట్టపీస్ కేసు అంటుండు. లొట్టపీస్ అనే ఒక్క వర్డ్ వాడినందుకు తీన్మార్మలను తీసుకుపోయి 74 రోజులు జైల్లో కూర్చోబెట్టారు. 74 రోజులు. మరి లొట్టపీసు కేసు, లొట్టపీసు రేవంత్, లొట్టపీసు ముఖ్యమంత్రి అని కేటీఆర్ చెప్తే ఎందుకు కేటీఆర్ని అరెస్ట్ చేస్తలేరు? ఎందుకు కేటీఆర్ని తీసుకుపోతలేరు? తీన్మార్మలనకో న్యాయం, కేటీఆర్కో న్యాయమా? అసలు ఎందుకు పట్టించుకుంటలేరు ప్రభుత్వం? ఎందుకు పట్టించుకుంటలేరు? ఎందుకు రివర్స్ కౌంటర్ ఇస్తలేరు? చాలా మంది రేవంత్ రెడ్డి ఒపీనియన్ ఏంటంటే, మంత్రుల ఒపీనియన్ కూడా ఒకటే, మంత్రుల బాధ కూడా ఇదే ఉండొచ్చు. రేపటి రోజు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కనుక అధికారంలోకి వచ్చిందనుకో, మేము ఎవరెవరైతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని తిడుతున్నామో మమ్మల్ని అందరూ తీసుకుపోయి బొక్కలు ఎత్తారేమో, మాకు ఎందుకు వచ్చిన బాధ, అన్ని రోజులు ఒకే తీరు ఉండే కదా. మనం అనుకున్నాం మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇబ్బంది అవుతుంది అనుకున్నాం, కానీ పార్టీ మారలే, చేంజ్ కాలే, కాంగ్రెస్ ప్రభుత్వం రాలే. మళ్ళీ 2028లో కాంగ్రెస్ వస్తుందని మనం అనుకోం కదా. పబ్లిక్ మూడ్ ఎట్లుంటుందో, పబ్లిక్ ఎట్లా మారిపోతారో మనకు తెలియదు కదా. మళ్ళీ కాంగ్రెస్ కాకుండా మళ్ళీ బీఆర్ఎస్ రావచ్చు, మళ్ళీ బీజేపీ రావచ్చు, చెప్పలేం కదా. కాబట్టి రేవంత్ రెడ్డి చెప్తున్నాడట కాంగ్రెస్ పార్టీ నేతలకు, బీఆర్ఎస్ వాళ్ళు మనల్ని ప్రశ్నించడానికి మనం స్కోప్ ఇవ్వద్దు. బీఆర్ఎస్ వాళ్ళు ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నేతలు మనల్ని విమర్శించడానికి, తిట్టడానికి మనం ఎక్కడ కూడా తావియొద్దు. ఎట్టి పరిస్థితులలో మీరు రివర్స్ కౌంటర్ చేయండి, రివర్స్ అటాక్ చేయాల్సిందే. ఎప్పటికప్పుడు మీరు మానిటరింగ్ చేస్తూ ఉండండి. కేటీఆర్ మాట్లాడితే కేటీఆర్కి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ రివర్స్ ప్రెస్ మీట్ పెట్టుర్రి, మళ్ళీ రివర్స్ మీరు అటాక్ చేయాల్సిందే, రివర్స్ కౌంటర్ ప్రెస్ మీట్లు పెట్టుర్రి. కేటీఆర్ నన్ను తిడితే మీరు కేటీఆర్ని తిట్టుర్రి, బీఆర్ఎస్ వాళ్ళు ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టి నన్ను తిడితే మీరు మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళని తిట్టుర్రి అని చెప్పి రేవంత్ రెడ్డి చాలా సీరియస్ అవుతుండట. ఇది కొంత సోషల్ మీడియాలో గట్టిగా వినబడుతున్నటువంటి చర్చ. ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరికీ వార్నింగ్ ఇచ్చిండట, ఇది పద్ధతి కాదని చెప్పి. రేవంత్ రెడ్డి చాలా డల్ అయిపోయిండు. మీరు చూసి ఈ మధ్యకాలంలో ఆయన మొహంలో పెద్ద చిరునవ్వు కూడా మనం చూస్తలేం, చిన్న చిన్నగా నవ్వడం కూడా మనం చూడలే. ఇక కొంతమంది చెప్తారు, అన్న నీకు అన్న ఎట్ట తెస్తుంది అన్న ఏందన్నా, వస్తాయి కదా వార్తలు, వస్తాయి కదా సోషల్ మీడియాలో అనేకమైనటువంటి వార్తలు వస్తాయి, అనేకమైనవి వస్తాయి. సోషల్ మీడియా మనం ఫాలో అవుతూ ఉంటాం కదా. తెలంగాణ ఇట్లా ఇట్లా మనం షాయదా కాడ మనం షాయ్ ఏదైనా తాగుతున్నాం, సమోసా తింటుంటే వాళ్ళు వీళ్ళు మాట్లాడుకున్నది కూడా చెప్తాం.
ఛాయ్ తాగేసి ఒక పెద్ద మనిషి నాకు నేను ఛాయ్ తాగుతా ఉంటే ఒక పెద్ద మనిషి అంటుండు, ఏ ఒక్కడు మాట్లాడతలేడు. అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో రేవంత్ రెడ్డి కేటీఆర్ని తిట్టుడుతోటే కేటీఆర్ మనుషులందరూ రేవంత్ రెడ్డిని తిట్టేది. ఇప్పుడు ఒక్కడు మాట్లాడతలేరు, మంత్రులు ఉన్నారో ఎమ్మెల్యేలు ఉన్నారో ఎవరున్నారో కూడా అర్థమైతలేదు అని చెప్తుర్రు. అంటే ఆడికి పడిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం కథ. అరే ఒక్కడు మాట్లాడేందుకు, ఒక్కడు ప్రెస్ మీట్ పెట్టాడు ఎందుకు? అసలు ఈ మధ్యలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రెస్ మీట్లే మర్చిపోయినాం. ఏదో ఏదో సంక్షేమ పథకాలపైన వాటిపైన వీటిపైన తప్ప వేరేదేం లేదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి పెడతాడు ప్రెస్ మీట్ ఏడాదికోసారి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏడాదికోసారి పెడతాడు, పొన్నం ప్రభాకర్ ఏడాదికోసారి పెడతాడు. ఈ మంత్రులు ఏదో ఏడాది పుణ్యానికి ఒకసారి ప్రెస్ మీట్లు పెడతారు తప్ప వీళ్ళు పెద్ద ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాలు మనం చూడలే కదా. కాంగ్రెస్ నేతలు కూడా రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులు కూడా రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ వాళ్ళు తిడుతుంటే ఎక్కడ మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకు మాట్లాడలేకపోతున్నారు, ఎందుకు సైలెన్స్ ఉంటారు అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ ఇప్పుడు. కాబట్టి ఈ సైలెన్స్ ఉండొద్దు. బీఆర్ఎస్ వాళ్ళు మీకు ఒకవేళ బీఆర్ఎస్ వాళ్ళు మనకి వార్నింగ్ ఇస్తే మనం బీఆర్ఎస్ వాళ్ళకి రివర్స్ కౌంటర్ చేయాల్సిందే అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నేతలకు అందరికీ కూడా హెచ్చరిక జారీ చేసిన అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి భారీ చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో, ఎలాంటి కోణాలలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుందని.